నాలుగు ఇచ్చాను.
అయ్యో, శ్రీ నన్నపనేని రాజశేఖర్ గారు రచించినటువంటి వీరనారీమణుల నలభై వీరనారీమణుల కథామాలికలో ఇవాళ ముప్పై రెండవ కథ అచ్చమ్మ చెరియన్.
దా దా.
ఈమె కేరళకు చెందిన ఆమె.
ఇవన్నీ అమ్మమ్మ అమ్మమ్మ.
ఈమె ఏం చెప్పిందంటే క్లుప్తంగా నాలుగు వాక్యాలు చెప్పి తర్వాత ఆమె కథ అంతా చెప్పుకుందాం. నేను వీళ్ళందరికీ నాయకురాల్ని, వాళ్ళని చంపాలనుకుంటే ముందు నన్ను చంపండి అంటూ బ్రిటిష్ సైనికులను సవాలు చేసినటువంటి వీరనారి అన్నమాట ఈమె. ఈమె పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొమ్మిదిలో ట్రావెన్కూర్లోని కంజీరవల్లి అనే ప్రాంతంలో జన్మించింది. అన్నమ్మ కరిప్పరిమల్ అన్నమ్మ కరిప్ప పరంబిల్ దంపతులకు, అన్నమ్మ అట్లాగే కరిప్ప పరంబిల్ ఇద్దరు వాళ్ళు భార్యాభర్తలు అనమాట. వాళ్ళిద్దరికి జన్మించింది. చరిత్రలో అంటే హిస్టరీలో బ్యాచిలర్ డిగ్రీని అంటే బిఏ హిస్టరీ తీసుకుని అందులో పాస్ అయింది. ఆ తర్వాత ఎడక్కరలో సెయింట్ మేరీస్ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేసింది.
ఏమో ఈ డబ్బా కూడా నీకు ఇద్దామన్నాను.
అతి త్వరలోనే ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రధాన ఉపాధ్యాయురాలైంది ఆ పాఠశాలకి. అంతటి గొప్ప గౌరవాన్ని అతి చిన్న వయసులోనే సాధించింది ఆమె. ఆమె తన మాతృభూమిని స్వేచ్ఛాదేశంగా చూడాలని కోరుకుంది. అంటే బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందాలి మన భారతదేశం కోరిందనమాట ఆమె కూడా. వలస పాలకుల అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడాలని నిశ్చయించుకుంది. అలాగే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అచ్చమ్మ చెరియన్ తన గౌరవనీయమైనటువంటి బోధనా వృత్తిని వదిలిపెట్టింది, స్వరాజ్య ఉద్యమంలోకి అడుగుపెట్టింది. దేశ స్వాతంత్ర్య ఉద్యమంలో తన వంతు పాత్ర పోషిస్తున్న ట్రావెన్కోర్ స్టేట్ కాంగ్రెస్ అనే సంస్థలో ఆమె తన క్రియాశీల సభ్యురాలుగా నమోదు చేసుకుంది. ట్రావెన్కోర్ ప్రాంతంలో ఈ అంటే తిరువాన్కూర్నే ట్రావెన్కోర్ అంటారు వాళ్ళు. ఇంగ్లీష్ వాళ్ళందరూ ఇక్కడ పదాలని సరిగా పలకకుండా కొంచెం కష్టమైన పదాలకి వాళ్ళు వాళ్ళ భాషలో చెప్పేవాళ్ళు. అలాగే మన వాళ్ళు కూడా అనేవాళ్ళు అన్నమాట. అది వాస్తవంగా తిరువాన్కూర్.
ఆ ప్రాంతంలో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిపాలకుల పనితీరు ప్రజలకు అసంతృప్తిని కలిగించింది. దాంతో వారికి వ్యతిరేకంగా నిరసనలు జరుగుతున్నాయి. ఆ నిరసనలకి తిరువాన్కూరు స్టేట్ కాంగ్రెస్ నాయకత్వం వహించింది. ఈమె అందులో సభ్యురాలు కదా, అందుకని ఈమె ముఖ్య పాత్ర అందులో పోషించిందనమాట. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు? వాళ్ళ విస్తృత అధికారాలను వినియోగించారు. ఆ కాంగ్రెస్ మీద, త్రివా తిరువాన్కూర్ కా రాష్ట్ర కాంగ్రెస్ మీద పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఆగస్టులో నిషేధం విధించారు. మరి ఇప్పుడు నిషేధం విధించిన తర్వాత ఏమైనా కాంగ్రెస్ సంస్థ తరఫున చేస్తే అరెస్ట్ అరెస్ట్ చేస్తారు కదా. ఈ సంఘటన అప్పుడు కేరళలో ఏమైందంటే మొదటి శాసన ఉల్లంఘన ఉద్యమానికి దారితీసింది. శాసన ఉల్లంఘన ఉద్యమానికి ఇది ఈ తిరువాన్ స్టేట్ కూర్ స్టేట్ కాంగ్రెస్ నిషేధించడం వలన ఇక శాసన ఉల్లంఘన చేయటం మొదలెట్టారన్నమాట. అప్పుడు అప్పుడు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు పట్టాం తాను పిళ్ళై, ఈయన మన చిన్నప్పుడు కేరళకి ముఖ్యమంత్రిగా చేశారన్నమాట. ఆయన అప్పుడు ఆ తిరువాన్కూర్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నారు. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులందరినీ అప్పుడు ఈ బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు జైలుకు పంపించారు. ఆ తరువాత వీళ్ళు ఆందోళన విధానాన్ని మార్చుకున్నారు. వర్కింగ్ కమిటీని రద్దు చేశారు. మరి రాష్ట్ర కాంగ్రెస్ని వాళ్ళు నిషేధించారు కదా, అందుకని వాళ్ళు వర్కింగ్ కమిటీని రద్దు చేశారు. ఆ తర్వాత నాయకుడిని ఎన్నుకునేందుకు అధ్యక్షుడికే విశేష అధికారాలు ఇచ్చే ఇచ్చేశారు. ఆ తర్వాత వరుసగా అందరినీ అరెస్ట్ చేయడం ప్రారంభించారు బ్రిటిష్ వాళ్ళు. దాని ఫలితంగా ఏమైందంటే పదకొండు మంది అధ్యక్షులు వరుసగా అరెస్ట్ అయ్యారు. ఆ పదకొండవ అధ్యక్షుడు ఎవరంటే కుట్టనాడు రామకృష్ణ పిళ్ళై. ఆయన ఏం చేశారు? మరి నిషేధించిన దానికి అధ్యక్షుడిగా ఒకరిని ఎన్నుకుంటే అతను ఉంచితే అతను మళ్ళీ అరెస్ట్ చేస్తే అతని తర్వాత ఇంకొకరిని పెట్టుకుంటే అతన్ని అరెస్ట్ చేస్తే అలా పది పదకొండు మందిని అరెస్ట్ చేస్తే ఆ పదకొండవ అయినటువంటి కుట్టనాడు రామకృష్ణ పిళ్ళై గారు ఏం చేశారంటే తన వారసురాలుగా ఈ కాంగ్రెస్ ట్రైవాన్కూర్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఈ అమ్మ అచ్చమ్మ చెరియన్ని ప్రతిపాదించారు ఆయనే. ఫలితంగా ఒక నూతన పోరాటం ముందుకొచ్చిందనమాట ఈమె ఆధ్వర్యంలో. ధైర్యం తెగుతో పాటు తన ప్రసంగాలతో ప్రజలను ఆకర్షించడం ప్రారంభించింది. ఆమె రూపంలో రాష్ట్ర కాంగ్రెస్ నూతన నాయకురాల్ని పొందగలిగిందనమాట.
జైలు శిక్ష అనుభవిస్తున్న నాయకులను విడుదల చేయాలని ఈ ట్రావెన్కోర్ కాంగ్రెస్ బాధ్యతలో బాధ్యతాయుతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే నినాదం కూడా ఏర్పడింది. దివాన్ మీద ఒత్తిడి తీసుకొచ్చారు. అంటే దీనికి దివాన్ ఉన్నాడు, ఒక మంత్రి గారు ఉన్నారు. ఆమె భారీ ర్యాలీని నిర్వహించారు. సుమారు ఇరవై వేల మంది ప్రజలు ఈ నిరసనలో పాల్గొన్నారు. అంతమందిని సమీకరించిందనమాట. దేశ స్వేచ్ఛ కోసం జరుగుతున్న పోరాటంలో భాగస్వామ్యం వహిస్తున్న రాష్ట్ర కాంగ్రెస్ మీద నిషేధాన్ని కూడా రద్దు చేయాలి అని, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ నాయకుల్ని నాయకుల్ని అందరినీ విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వారు కౌడియార్ ప్యాలెస్ వైపు కవాతు ప్రారంభించారు. ఇరవై వేల మంది. అక్కడ కౌడియార్ ప్యాలెస్ అని ఉందన్నమాట ఈ దివ దివ ఈ ఈ సంస్థానానికి. ఈ ఉద్యమకారులకు అచ్చమ్మ ధైర్యంగా నాయకత్వం వహించారన్నమాట. ప్యాలెస్ వైపు దూసుకువెళ్తున్నారు. నిరసన జరుగుతోంది ఈ ఉద్యమకారులది. కవాతును ఆపేందుకు కాల్పులు జరపాల్సిందిగా బ్రిటిష్ పోలీసు ఉన్నతాధికారి అక్కడ పోలీసులకు ఆదేశించాడు. అప్పుడు ఆదేశాలు విన్నది అచ్చమ్మ. అంతే, ఆ అధికారి దగ్గరికి వెళ్ళింది. నేను వీళ్ళందరికీ నాయకురాలనే, వాళ్ళని చంపే ముందు నన్ను చంపండి అంది. బిగ్గరగా అరిచిందనమాట. ఇక ఆ ధై ఆమె ధైర్యం ముందు పోలీసు అధికారి ఆదేశాలు పనిచేయలే. ఎంత ఎంత ధైర్యంగా ఉంటే అప్పుడు పోలీసులు కాల్చడానికి వెనుకడతారు కదా. అదే పారిపోతుంటే చంపేస్తారు, ఎవరు ఎదురు తిరిగేవాడు లేరు కాబట్టి. ఇప్పుడు ఏమైనా చంపితే ఒకవేళ మొత్తం అందరూ కలిపి వీళ్ళ దగ్గర ఉన్న తుపాకులు కూడా లాగేసుకుంటారు. అందుకని అందరూ సందేహించారు ఆ పోలీసులు. వెంటనే ఆయన ఆదేశాలని విరమించుకోవాల్సి వచ్చిందనమాట పోలీసు అధికారి. ఫలితంగా పెద్ద స్థాయిలో ఊచకోత తప్పిపోయింది. దేశవ్యాప్తంగా ప్రజలు అప్పుడు ఆమె ధైర్యాన్ని మెచ్చుకున్నారు. సాక్షాత్తు గాంధీ మహాత్ముడే ఆమెకు ట్రావెన్కోర్ ఝాన్సీ రాణి అనే బిరుదు ఇచ్చేశారు. మరి ఝాన్సీ రాణి కూడా అప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడులో అట్లాగే ఝాన్సీ సంస్థానాన్ని కాపాడుకోవటానికి బ్రిటిష్ వాళ్ళతోటి తన దామోదర్ అనే కొడుకుని వీపును కట్టుకుని మరీ యుద్ధం చేసింది. అందుకనే ఆమె విగ్రహాలు ఎక్కడున్నా ఝాన్సీ రాణి కత్తితో చెయ్యెత్తి నిలబడ్డట్టు, తర్వాత గుర్రం మీద ఉన్నట్టు, వెనకాల ఆ దామోదరుడు ఆమెని మూటగట్టి వెనకాల పెట్టినట్టుగా మనం చూస్తూ ఉంటాం ఆమె విగ్రహాల్లో. ఆ సమయంలోనే అచ్చమ్మ దేశ సేవా సంఘం అనే మహిళా వాలంటీర్ బృందాన్ని ఒకటి ఏర్పాటు చేసింది. స్వాతంత్ర్య ఉద్యమంలో చేరేందుకు మహిళలను చాలా ఉత్తేజితురాలను చేసేది.
దాంతో ఆమె చాలామంది ఉత్తే ఉత్తేజితులై మహిళలు ఉద్యమాల్లో పాల్గొంటూ ఉండేవారు అనమాట. ఇది ఇబ్బందులు తెచ్చిపెట్టింది బ్రిటిష్ ప్రభుత్వానికి. అందుకని బ్రిటిష్ ప్రభుత్వం వారు ఏం చేశారంటే అచ్చమ్మని, ఆమె సోదరు ఉంది రోసమ్మ పున్నోస్ అని, ఆమె కూడా ప్రముఖ స్వాతంత్ర్య సమర యోధురాలు ఆ రోజుల్లో. వీళ్ళిద్దరినీ కలిపి, అంటే అప్పచెల్లెళ్ళిద్దరినీ కలిపి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున అరెస్ట్ చేశారు. ఏడాది పాటు జైల్లో ఉంచారు. ఆమె ధైర్యాన్ని ఆ జైలు గోడలు ఏమీ అడ్డ అడ్డం పెట్టలేకపోయినాయి అనమాట, అడ్డు చెప్పలేకపోయినాయి. జైలు గోడలలో ఉన్న ఆమె ధైర్యాన్ని ఏమీ కోల్పోలేదన్నమాట. విడుదలైంది తర్వాత సంవత్సరం తర్వాత రెట్టించిన ఉత్సాహంతో దేశ స్వేచ్ఛ కోసం మరింత బలంగా పోరాటం చేయటం ప్రారంభించింది. బ్రిటిష్ దళాలకు సవాలు విసురుతుంది. అలాగే క్విట్ ఇండియా ఉద్యమానికి మద్దతు ఇచ్చింది. అందుకని మళ్ళీ అరెస్ట్ చేశారు వాళ్ళు. ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలితంగా మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వరాజ్యం వచ్చింది. కానీ అచ్చమ్మ విషయంలో ఇంకా స్వరాజ్యం రాల. ఎందుకంటే త్రివాన్ ట్రావన్కూర్ ప్రాంతం భారతంలో భూ భారత్లో భూభాగం కాకుండా స్వతంత్ర రాజ్యం కావాలని అక్కడ దివాన్ గారు కలలుగన్నాడు. అంటే మనకు అరవై ఆరు వందల సంస్థానాలు ఉన్నాయి ఆ రోజుల్లో, ఐదు వందల అరవై నాలుగు సంస్థానాల పైన. ఈ ఐదు వందల అరవై నాలుగు సంస్థానాల్లో ట్రావన్కూర్ సంస్థానం కూడా ఒకటి. చిన్న రాజు ఉన్నాడు అక్కడ, దివాన్. ఆ మంత్రి గారు ఏం చేశాడంటే, దివాన్ గారు నేను కలవనన్నాడు, నేను స్వతంత్రంగానే ఉన్నారని ఉంటానన్నాడు. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళు వెళుతూ వెళుతూ కూడా భారతదేశం అంతా కలిసి ఉండాలి, అందరికీ కలిపి ఒకే స్వాతంత్రాన్ని, ఒకేసారి స్వాతంత్రాన్ని ప్రకటిస్తున్నాం, మేము వెళ్ళిపోతున్నాం, మీరు అందరూ కలిసి ఏకంగా ఉండాలని మన అందరినీ ఉంచడానికి ప్రయత్నించాల. మీ ఇష్టం, మీరు కావాలంటే స్వతంత్రంగానే పరిపాలించుకోవచ్చు అని ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. మనలో మనకు పోటాటలు పెట్టి మళ్ళీ మనం బలహీనంగా తయారవటం కోసం. కానీ సర్దార్ పటేల్ పుణ్యమ అంటూ అన్ని సంస్థానాలని ఆయన కలిపాడు. అప్పుడు జునాగఢ్ నవాబు, హైదరాబాద్ నవాబు, అలాగే కాశ్మీరు, ఈ మూడు స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. అందులో వాళ్ళిద్దరిని కూడా జునాగఢ్ నవాబుని హైదరాబాద్ నవాబుని పటేల్ గారు కలిపేశాడు. మిగతా వాళ్ళందరూ వాళ్ళందరికీ వాళ్ళు నెమ్మదిగా అంగీకరించారు. కానీ కాశ్మీర్ విషయంలో నెహ్రూ గారు జోక్యం చేసుకుని, ఓ పటేల్ గారు మీరు పక్కన ఉండండి, కాశ్మీర్ నుంచి నేను వచ్చాను, నేనే కాశ్మీర్ని భారతదేశంలో కలుపుతాను, అది మీరు పక్కన ఉండండి అన్నాడు. ఆయన దాన్ని పేడ పేడ చేసి వదిలిపెట్టాడు. మనం మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించేదాకా ఆ బాధ ఆ కాశ్మీర్ ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారన్నమాట. మూడు వందల డెబ్బై ఆర్టికల్ని రెండు సంవత్సరాల క్రితం మోడీ గారు తొలగించాడు. అంటే ఒకే దేశంలో రెండు ప్రధానమంత్రులు, అలాగే రెండు జెండాలు ఎగరవచ్చు. అంటే ఢిల్లీ పార్లమెంటు చేసిన చట్టాన్ని మిగతా రాష్ట్రాలన్నీ అవి తప్పకుండా అంగీకరించాలి. కానీ కాశ్మీరు తనకి ఇష్టమైతే కాశ్మీర్ శాసనసభ అంగీకరించవచ్చు, లేకపోతే లేదు. అలాంటి దౌర్భాగ్యాన్ని మనకి నెహ్రూ గారు ది రుద్దాడనమాట. ఆయన స్వతంత్రంగా దాన్ని మనలో విలీనం చేస్తానని మన భారతదేశంలో చేసిన పని ఆయన. అట్లాగే ఈ ట్రివాన్కూర్ కూడా నేను స్వతంత్రంగా ఉంటానంది, కానీ అచ్చమ్మ పోరాటం వలన అది భారతదేశంలో తర్వాత విలీనమైంది. అప్పుడు కూడా ఈమెను అరెస్ట్ చేశారు. అయితే ఆమె దేశభక్తి పోరాట పటిమ కారణంగా అక్కడ ప్రజలు ఆమెను ఎంతగానో గౌరవించారు. ఫలితంగా ట్రావాన్కూర్ శాసనసభ పోటీ లేకుండా ఎన్నికైందామె. ఆ తర్వాత తిరువనంతపురంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు మే ఐదున స్వర్గస్థురాలైంది. అచ్చమ్మ చెరియన్ ధైర్య సాహసాలు కలిగిన స్వాతంత్ర సమరయోధురాలు. అంతేకాకుండా అక్షరాలు నేర్చుకున్న సమాజమే అభివృద్ధిని సాధించగలదని నమ్మిన ఉపాధ్యాయురాలేమి. మరి ఉపాధ్యాయురాలుగా ప్రవేశించి ఆ తర్వాత ప్రధానోపాధ్యాయురాలై దాన్ని కూడా వదిలేసి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొంది కదా. ఆ సమాజ అభివృద్ధికి అడ్డుపడే కట్టుబాట్లకు వ్యతిరేకంగా ఆమె గళమెత్తింది. మహిళా విద్య కోసం నడుం బిగించింది. అట్టడుగున ఉన్నవారి అభ్యున్నతికి పాటుపడింది సామాజిక సంఘ సంస్కర్తగా. దేశం కోసం పోరాడిన ఎంతోమంది మహిళా స్వాతంత్ర్య సమరయోధుల్లో అచ్చమ్మ చెరియన్ కూడా ఒకరు. ఎంతోమంది ఆదర్శ మహిళామూర్తులు మాతృభూమి కోసం పోరాడటంలో భాగంగా సమాజంలో ఎదురైన అనేక అసమానతలను సైతం ధైర్యంగా ఎదుర్కొంటూ వెనుకాడ లేదన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. వారి పోరాటం వెనుక ధైర్యమే కాదు, త్యాగాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ఉద్యమ వీరాంగణిని ఆదర్శంగా తీసుకుని దేశం కోసం పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ఇలాంటి వాళ్ళ కథలన్నీ కూడా మనందరినీ దేశ స్వాతంత్ర్యాన్ని నిలబెట్టుకోవడానికి, అలాగే దేశంలో ఉన్నటువంటి అసమానతలను తొలగించటంలో మనందరం ఉత్సాహంగా పాల్గొనటానికి ప్రేరణ ఇస్తూ ఉంటాయి ఇలాంటి కథలన్నీ. స్వస్తి.